So hi guys, welcome back to new video. So చూస్తున్నారుగా మనం వచ్చేసాం khairatabad Ganesh దగ్గరికి. అయితే ఈ రోజు అయితే చాలా పెద్ద అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకని చెప్తున్నానంటే ఈ రోజు వచ్చేసి సో మన నిన్న మొన్న అయితే మనకు రైట్ లెగ్ అనేది పెట్టేశారు, ఇప్పుడు లెఫ్ట్ లెగ్ అనేది అయిపోయింది. So total body so face కనుక మనకు నీట్గా కనిపించేటట్టు అయితే వచ్చేసింది. సో ఇంకా రేపటి ఎల్లుండి అప్డేట్లో అయితే మన గణేషుని ఆకారం అయితే క్లియర్గా చూపించబోతున్నారు. సో khairatabad Ganesh అయితే ఒక రేంజ్లో కనిపించింది భయ్య నాకైతే. సో ఇప్పుడే ఒక ఇమాజినేషన్కి అయితే వచ్చేసిన ఒక మార్ అంటే ఒక వెల్డింగ్ వర్క్ అనేది కంప్లీట్ అయిన తర్వాత సో గణేషుని రూపం అనేది క్లియర్ కట్గా కనిపిస్తుంది. సో ఒక్కొక్క బాడీ పార్ట్స్ అయితే ఒక్కొక్క రకంగా అయితే చేసేసారు. సో బాడీ పార్ట్స్ అన్నీ తయారైపోయినాయి. సో దాన్ని ఫిక్స్ చేయడం ఒకటే పనిగా మిగిలిపోయింది. సో మనం ఇప్పుడు ఆ విజువల్స్ అయితే చూద్దాం గాయస్. సో అలాగే నా లై నా ఛానల్ లైక్ చేయండి, అదే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయినా చేసేయండి భయ్యా. సో జై శ్రీ గణేష్ అని కమెంట్ చేసేయండి. చూస్తున్నారు కదా, సో సో బాలా అది మన సో ఖైరతాబాద్ బడా గణేష్ చూస్తున్నారు కదా, విజువల్స్ అయితే చాలా చాలా అంటే చాలా క్రేజీగా ఉన్నాయి కదా. సో చూస్తున్నారు గణేషుడు అయితే చాలా చాలా క్రేజీగా ఉన్నాడు భయ్యా. So thank you thank you so much.
so గణేషుని leg అయితే తీసేసి తీసుకొస్తున్నారు, చూస్తున్నారు కదా. సో ఎంతమంది కష్టపడి తీసుకొస్తున్నారు. సో విజువల్స్ అయితే చాలా అంటే చాలా క్రేజీగా ఉన్నాయి భయ్య, నిజంగా చాలా మంచిగా అనిపించింది. సో గణేశుడు అయితే ఒక రేంజ్ లో కనిపించబోతున్నాడు. సో ఈ leg right leg left leg అనమాట. సో లెఫ్ట్ లెగ్ అనేది పైకి తీసుకోవడానికి అయితే ప్రయత్నిస్తారు. సో థర్డ్ సాయంతో పైకి తీసుకెళ్తారు. సో ఇంకా కొద్ది రోజుల్లో ఇంకా మన బాడీ పార్ట్ అనేది కంప్లీట్ అనేది కంప్లీట్గా చూపించబోతున్నారు. సో ఇంకా టూ త్రీ డేస్లో అయితే టూ డేస్ అయితే బాడీ పార్ట్స్ అనేది కంప్లీట్ అవుతుంది. సో నాకైతే చాలా క్రేజీ అప్డేట్ అని చెప్పుకుంటున్నాను నేను. సో చాలా అంటే చాలా ఇంకా క్రేజీ క్రేజీ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఎండ్ వరకు చూసేయండి భయ్యా. అండ్ అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయినా చేసేసేయండి భయ్యా. ఎప్పుడైనా ప్రతి ఒక్కరికి చాలా మంచి అప్డేట్ అనేది ఇస్తాను. So thank you so much. ఇంకా ఫర్దర్గా కంటిన్యూ చేయండి వీడియోని, అందరు లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ అయినా చేసే.
So చూస్తున్నారు కదా గాయస్, సో ఇప్పుడు అయితే మనము గణేషుంది సెకండ్ లెగ్ అన్నమాట, రైట్ లెగ్ అయితే లెఫ్ట్ లెగ్ అయితే పైకి తీసుకెళ్తున్నారు. సో చూస్తున్నారు కదా, మనం ఇక్కడ నుంచి అయితే చూద్దాం విజువల్స్. సో సో ఎలాగా తీసుకెళ్తున్నారు. సో ట్రాఫిక్ బినా బాగా జామ్ అవుతుంది. సో సైడ్ క్లియర్ అవుతుంది. సో పైకి అయితే తీసుకెళ్తున్నారు గణేషుని కాళ్ళకైతే. సో ఒక లెగ్ అయితే మనము నిన్న నిన్నటి అప్డేట్లో చూసాం కదా. సో ఈ రోజుకి ఆ లెగ్ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఈరోజు పెడతారని చెప్పారు కదా. సో ఈ రోజు అయితే కంప్లీట్గా సో ఇప్పుడైతే పెట్టేస్తున్నారు. సో ఇప్పుడు గణేషుంది సో ఇప్పుడైతే పైకి తీసుకెళ్ళిపోతున్నారు, చూడవచ్చు. సో గణేష్ అందరూ జై శ్రీ గణేష్ అని కమెంట్ చేసిండు భయ్యా నిజంగా. సో చూస్తున్నారు కదా, సో లెగ్ అయితే రెడీ అయిపోయింది. సో చూస్తున్నారు కదా ఎంత కష్టంగా తీసుకెళ్తున్నారో.
సో ఓ వెరీ క్రేజీ, నాకైతే చాలా బాగా నచ్చింది. గణేషుని పైకి తీసుకెళ్తున్నారు. సో ఇప్పుడు మనకు వచ్చేసి ఈ లెగ్ అనేది ఇలా నిల్చోబెట్టేసి తర్వాత మనకు వెల్డింగ్ చేయడం జరుగుతుంది అనమాట. చూస్తున్నారు కదా, సో లెగ్ వెల్డింగ్ అనేది చాలా అయిపోయింది. సో చూస్తున్నారు కదా, విజువల్స్ అయితే అదిరిపోయినాయి. సో ఈరోజు క్రేజీ అప్డేట్ అని చెప్పుకోవచ్చు మనము గణేష్ ఉంది. చూస్తున్నారు కదా భయ్యా, సో చాలా కష్టపడి అయితే పైకి ఎక్కించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, wow, it's really crazy Ganesha. So ఇదే మెయిన్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు ఈరోజు గణేష్ ఉంది. చూస్తున్నారు కదా, సో గణేష్ ఆ లెగ్ అనేది ఆ సైడ్ నుంచి అయితే ఇక్కడ పైకి తీసుకెళ్ళడం జరుగుతుంది. చాలా కష్టపడుతున్నారు. సో వాళ్ళ టెక్నిక్స్ వాళ్ళకి తెలుస్తాయి అన్నమాట. సో అలా తాడు కట్టేసి తాడు నుంచి ఇలాగ పైకి లాగుతారు కావచ్చు maybe crane. Okay okay crane సాయం మనం చూసినాం కదా. సో పైనుంచి చూసుకుంటే అక్కడ పైనుంచి క్రేన్ లాగా ఉంటుంది. సో దానికి తాడు కిందికి లాగితే ఆటోమేటిక్ ఈ లెగ్ అనేది పైకి వెళ్తుంది అనమాట. సో నాకు తెలిసి ఇదే కరెక్ట్ అయి ఉంటే డెఫినెట్లీగా కరెక్ట్ అనుకుంటున్నాను, ఎందుకంటే తాడుగానే ఉంది కాబట్టి. సో ఇలా ఇదే మాదిరిగా అయితే పైకి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారు గణేషునికి అయితే. అందరూ జై శ్రీ గణేష్ అని కమెంట్ చేసండి భయ్యా. సో చూస్తున్నారు కదా, సో ఈరోజు ఈ అప్డేట్లో చూసుకుంటే ఇదే మెయిన్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు భయ్యా. సో గణేషుని కాల్ అయితే పైకి తీసుకెళ్తారు. సో అటు సైడ్ ఒక కాల్ పెట్టారు కదా, సో అదే కాల్ ఇటు సైడ్ పెడతారనమాట. సో చూస్తున్నారు కదా, ఇదే వచ్చేసి సో తాడు ఆ తాడు తాడు సాయంతో పైకి తీసుకెళ్ళిపోతారు. సో పైకి తీసుకెళ్ళి సో అలా నించోబెట్టేస్తారు. తర్వాత మెల్లమెల్లగా ఆ బాడీ కనుక చూడొచ్చు. సో నిన్నటి విజువల్స్ మనం కనుక చూసాము, బాడీ మన బాడీ విజువల్స్ అయితే చూసాము కదా. సో ఇదే బాడీ, ఈ బాడీ వచ్చేసి పైకి తీసుకెళ్ళి సో దాని మీద కూర్చోబెడతారన్నమాట. సో ఇంకా మనము చూసుకుంటే విజువల్స్ అయితే అదిరిపోతున్నాయి అనమాట. సో చూస్తున్నారు కదా ఇది. సో మార్క్ అనేది కరెక్ట్గా సో సో చాలా కరెక్ట్గా విజువల్స్ కరెక్ట్ ఇది చేస్తారనమాట. విజువల్స్ అనేది అంటే మెజర్మెంట్స్ అనేది చాలా కరెక్ట్గా ఉంటుంది.
చేయడం జరిగింది. మన దగ్గర నుంచి ఇది కూడా చూద్దాం.
సో ఫిట్టింగ్స్ అయితే చాలా గట్టిగా జరుగుతున్నాయి ఇక్కడ. సో ఇదిగో విజువల్స్ అయితే తీసుకొస్తున్నారు. సో ఇది గణేషుని ఫేస్ అన్నమాట ఇది. సో ఇది గణేషుని ఫేస్ చూస్తున్నారు కదా. ఇక్కడ నుంచి చూసుకుంటే భయ్యా, సో ఇది మన గణేషుని ఫేస్. ఇక్కడ నుంచి చూసుకుంటే ఇంకా ఇక్కడ నుంచి అయితే క్లియర్గా చూపిస్తాను. సో ఇది గణేషుని అన్న, సో అది తొండం అలాగా వచ్చేస్తుంది, సో ప్రాబ్లం లేదు. సో ఇక్కడ నుంచి చూసుకుంటే ఇది మనకు గణేషుని పైన హెడ్ అనమాట. సో ఇక్కడ నుంచి కిరీటం లాగా అనేది వస్తుంది. సో ఇది గణేషుని కిరీటం చూస్తున్నారు కదా. సో ఇది కిరీటం అన్నమాట పైన. సో విజువల్స్ అయితే ఈ రోజు చాలా పెద్ద అప్డేట్ అని చెప్పుకోవచ్చు. సో గణేషుని బాడీ అయితే ఈరోజు కూర్చోబెట్టేస్తారు. సో టోటల్ మనకు ఇంకా రేపు ఎల్లుండికి బాడీ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. చూడొచ్చు విజువల్స్ ఎలాగ ఉన్నాయి. సో గణేశుడు అయితే చాలా క్రేజీగా ఉన్నాడు నాకైతే. సో ఈసారి సో ఇక్కడ ఈ ప్లేస్లో వచ్చేసి తొండం ఇలాగా, సో ఆ మార్క్ అనేది క్లియర్గా కనిపిస్తుందా లేదా చూడొచ్చు మీరు. సో తొండం మార్క్ అనేది చాలా క్లియర్గా అనిపిస్తుంది మనకు. సో ఇక్కడ నుంచి ఫోర్ హెడ్ వచ్చేసి మనకు ఇది కిరీటం మన కిరీటం. సో చాలా అంటే చాలా క్రేజీ అప్డేట్ అయ్యా నిజం.
మనకు ఈ గణపతి ఫేస్ కి సంబంధించింది కూడా అంతా కూడా ఆల్రెడీ బెండింగ్ అయితే చేశారు.
చూస్తున్నారు కదా.
అండ్ ఇక్కడ మనం క్లియర్ గా చూడొచ్చు, ఇక్కడ గణపతికి
సో వెల్డింగ్ వర్క్ అనేది almost ninety percent ninety percent seventy five percent అయితే వెల్డింగ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది.
ఇది ఒక మనకు వెల్డింగ్ అనేది కంప్లీట్ అవ్వచ్చు. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా మనకు మండపాలు.
సో ఇప్పుడు దానికి ఇలా సో ఫేస్కి అయితే చేస్తున్నారు. సో అక్కడ నుంచి మనకు ఇలాగ ఫేస్ అనేది నీట్గా అనేది కనిపించ కనిపించడానికి ట్రై చేస్తుంది. చూస్తున్నారు కదా. సో ఈ బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటుంటే చాలా క్రేజీ అయ్యా. సో చూస్తున్నారు కదా. సో ఇది మనకు ఒక గణేషుని ఆకారం అయితే కనిపించింది. సో చూస్తున్నారు కదా. సో అటు సైడ్ కనుక మనం లుక్ వేసుకుంటే ఒకసారి ఇక్కడ సైడ్ కనుక చాలా అంటే చాలా క్రేజీ కనిపించింది. సో ఇక పైకి ఎలాగ తీసుకెళ్తారు అనేది మనం విజువల్ తర్వాత అప్డేట్లు అయితే చూద్దాము. సో ఇంకా మన గణేషుని వీడియోస్ కావాలంటే అందరూ లైక్ చేయండి. ఖైరతాబాద్ అయితే ఇది చాలా పెద్ద అప్డేట్ అని చెప్పుకోవచ్చు ఈరోజు. సో చూస్తున్నారు కదా. సో ఇదే బాడీ, సో ఈ లెగ్ అన్నమాట. సో రైట్ లెగ్, ఇది లెఫ్ట్ లెగ్ వచ్చేసింది. సో లెఫ్ట్ లెగ్ అయితే పైకి తీసుకెళ్ళిపోతారు కాసేపట్లో. సో చూస్తున్నారు ఈ లెగ్ అనేది సో అదే అంటే ఇంతకుముందు ఉన్న మాదిరిగానే, సో ఇంతకుముందు ఎలా ఉందో ఆ లెగ్ని తో పాటు దీనికి ఈక్వల్గా చేసేసారు మెజర్మెంట్ అనేది. సో అటు సైడ్ కింద రాడ్ పెట్టేసి సో అలాగా పెట్టేస్తారు అనమాట. చూస్తున్నారు కదా. సో బిగ్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. సో వెల్డింగ్ వర్క్ అనేది డెఫినెట్లీ అయిపోయింది. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయితే వెల్డింగ్ వర్క్ అయితే అయిపోయింది. మనం చూస్తాము. సో మనం లెఫ్ట్ సైడ్ అయితే వెళ్దాం బైక్.
ఎలా అనేది అయితే మనం చూడొచ్చు. ఆ క్రేన్ క్రేన్ ద్వారా క్రేన్ యూజ్ చేసి తీసుకెళ్తారా లేకపోతే తాళ్ళు కట్టి లాగుతారా అనేది అయితే మనం
చూస్తున్నారు కదా, సో మన తాళ్ళు కట్టేసి అయితే లాగుతారు ఈ కార్ని.
భారీ ఎత్తున
So okay, thank you guys.